ఎవరు కావాలి? యేసయ్య నమ్మిన ఒక కుర్రాడు, యవనస్తుడు బయలుదేరి వెళ్తున్నాడంట. యేసయ్య అడిగాడంట, నా కుమారుడా నేను వస్తాను. ఆ యవనస్తుడు అన్నాడు, లేదు లేదండి, మీరు ఇక్కడే ఉండండి, నేను మరలా వస్తాను, మీరు ఇంట్లో ఉండండి. యేసయ్య అన్నాడంట, లేదు నా కుమారుడా, నేను నీతో వస్తాను. అయ్యా నీకు దండం పెడతాను స్వామి, నిన్ను అంగీకరించిన సంగతి వాస్తవమే, నువ్వు ఇంట్లో ఉండు, నేను నా ఫ్రెండ్స్తో వెళుతున్నాను, మరలా వస్తాను కదా, ఇంట్లో ఉండండి మీరు. నా కుమారుడా నేను నీతో వస్తాను. ఇంకా కాదని చెప్పేసాడు. అయ్యా నేను ఎక్కడికి వెళ్తున్నాను? సినిమాకి వెళ్తున్నా. వస్తావా? నేను సినిమాకి వెళ్తున్నానండి, నువ్వు వస్తావేంటి? నా కుమారుడా నేను నీతో వస్తాను. అమర్రా అలా మర్రా. సినిమా హాల్ దగ్గరికి వెళ్ళాడు. ఆడు వెళ్ళిపోతున్నాడు సినిమా హాల్లోకి. యేసయ్య అన్నాడంట, నా కుమారుడా నేను నీకు అక్కర్లేదా? నన్ను ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోతావా? నన్ను సినిమా హాల్ గేటు దగ్గరే పెట్టేసి వెళ్ళిపోతావా? నేను నీకు అక్కర్లేదా? మరి అదే చెప్పింది నేను, నువ్వు రావు కనుకే చెప్పా, ఇంట్లో ఉండవయ్యా బాబు అంటే ఉండకపోతివి, వస్తువే, మరి ఉండు, మరే ఇక్కడే ఉండు, వెళ్తున్నా. నా కుమారుడా, నా కుమారుడా, నీకు క్షేమం కాదయ్యా. వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు. గంట గంటన్నర తర్వాత అంట ఆ సినిమా హాల్లో నుంచి ఒకరిని మోసుకుని వచ్చి, ఆ సినిమా హాల్లో నుంచి ఒకరిని మోసుకొని వచ్చి బయటికి తీసుకుని వచ్చారంట, మోసుకుని వచ్చారంట. ఆ గేట్ దగ్గర ఉన్న యేసయ్య పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ యవనస్తుడి మీద పడి ఏడుస్తున్నాడంటే, నా కుమారుడా, నన్ను కాదనుకుని వెళ్ళావు, ఈనాడు నాకు కాకుండా పోయావు.
నన్ను కాదనుకుని వెళ్ళావు, నాకు కాకుండా పోయావు. ఆ సినిమా హాల్లో ఏదో దెబ్బలాటలు వచ్చి కొట్టుకున్నారు, ఆయన చంపేశారు. చంపేశారు. రక్తపు మడుగులో తీసుకుని వచ్చి బయట పడేశారు. ఆ యవనస్తుడి మీద పడి యేసయ్య ఏడుస్తున్నాడంట. జీవాన్ని మరణాన్ని నీ ఎదుట పెట్టాను, నీవు కోరుకున్నావు కదా.